Hi friends, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా అన్నగారు వస్తారు. టైటిల్ వినగానే ఒక ఎమోషనల్, ఒక క్యూరియాసిటీ క్రియేట్ అవుతుంది కదా. అసలు ఈ సినిమా నిజంగా అంత స్ట్రాంగ్ ఉందా, చూడాలా వద్దా? ఈ వీడియోలో నో స్పాయిలర్తో పూర్తి రివ్యూనైతే ఇస్తాను. అన్నగారు వస్తారు, ఇది ఒక family drama plus emotional touch ఉన్న సినిమాగా అయితే చెప్పుకోవచ్చు. అరుపులు, అతి ఎలివేషన్లు కాకుండా సింపుల్గా అయితే కథ చెప్పే ప్రయత్నం అయితే చేశారన్నమాట. ఫ్యామిలీ సెంటర్గా సినిమాలు ఇష్టపడే వాళ్లకు ఈ సినిమా కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఈ సినిమా కథ విషయానికి వస్తే, కథ మొత్తం కుటుంబ సంబంధాలు, అన్న చెల్లెళ్ళు, అన్న తమ్ముడు బంధం, బాధ్యత, త్యాగం అంశాల చుట్టూ అయితే తిరుగుతుంది. సినిమా మనకు ఇది చెప్పాలని ట్రై చేస్తుందన్నమాట. కుటుంబంలో ఒక వ్యక్తి విలువ అతను లేకపోతే ఎలా తెలుస్తుంది. కథ కొత్తగా అనిపించకపోయినా ప్రజెంటేషన్ వలన ఆసక్తి అయితే నిలుస్తుందన్నమాట. ఈ సినిమాలో నటించిన నటీనటులు తమ పాత్రలకైతే పూర్తిగా న్యాయం చేశారు. ముఖ్యంగా మెయిన్ క్యారెక్టర్ చాలా న్యాచురల్ యాక్టింగ్తో అయితే ఎమోషన్ క్యారీ అయితే చేశాడన్నమాట. సైడ్ క్యారెక్టర్స్ కూడా కేవలం ఫీలర్గా కాకుండా కథలో భాగంగా కనిపిస్తారన్నమాట. ఇక సినిమాలోని ఎమోషనల్ సీన్స్లో కొన్ని చోట్ల నిజంగానే కనెక్ట్ అయిపోతామన్నమాట. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే, డైరెక్టర్ సినిమా అంతా ఎమోషన్ను మెయిన్ ఫోకస్గా పెట్టుకున్నాడు. అవసరం లేని ట్రాక్స్ లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్ నరేషన్ అయితే ఉందన్నమాట. విజువల్స్ సింపుల్గా ఉన్న కథకు సూట్ అయ్యే ఫ్రేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎమోషనల్ సీన్స్లో మ్యూజిక్ బాగా అయితే వర్కౌట్ అయిందన్నమాట. పాటల కన్నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్కువగా ఇంపాక్ట్ అయితే చూపించిందన్నమాట. ఇక ఈ సినిమాకి పాజిటివ్ విషయాలు చూసుకుంటే, family emotion, natural acting, relatable situations, మంచి బీజిఎం అన్నమాట. ఇక నెగిటివ్ విషయానికి వస్తే, కథలో పెద్ద ట్విస్టులు అయితే ఉండవన్నమాట. కొంచెం స్లో నరేషన్, కమర్షియల్ ఆడియన్స్కి అయితే సింపుల్గా అనిపించవచ్చు అన్నమాట. ఇక మొత్తంగా మీకు ఫ్యామిలీ డ్రామాలు, ఎమోషనల్ సినిమాలు, రియలిస్టిక్ కథలు ఇష్టమైతే అన్నగారు వస్తారు సినిమా ఒకసారి అయితే చూడొచ్చు అన్నమాట. కానీ ఫుల్ మాస్ లేదా ఫాస్ట్ పేస్ మూవీ ఆశిస్తే కొంచెం అంచనాలు అయితే తగ్గించుకోవాలన్నమాట. సినిమా స్టార్ రేటింగ్ విషయానికి వస్తే, 5 స్టార్కి గాను 3 స్టార్ అయితే ఇవ్వచ్చు అన్నమాట. మరి మీరు అన్నగారు వస్తారు సినిమా చూసారా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రివ్యూల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.